హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో వచ్చేసి మొదటిసారిగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కొంతవరకు అయితే వచ్చింది. మరి కొంతమందికి అయితే అస్సలు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. సో వాళ్ళందరి కోసం ఈ రోజున వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతులకైతే మరోసారి తీపి కబురు అయితే చెప్పడం జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఏదైతే యాసంగి పంట అయితే ఉందో ఆ పంటకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయని ఈ రోజున మనకైతే చెప్పారు కదా. సో అదే విధంగా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతున్నాయండి. సో ముందుగా చూసుకోండి, నిన్న ఎంతవరకు అయితే వచ్చింది రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే ఈ రోజున మనకైతే బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని మనలో చాలామంది అనుకున్నాం కదా. సో అనుకున్న విధంగా వచ్చేసి మన తెలంగాణలో జనవరి 27వ తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మనకైతే ఇప్పుడు దాకా తెలంగాణలో 37 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేసామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడంతో జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే 5 ఎకరాల లోపు ఉంటారో వాళ్ళకైతే గతంలో అయితే డబ్బులు అయితే వచ్చింది కాబట్టి 5 పై నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మే నుంచి విడుదల అవుతున్నాయని చెప్పిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు దాకా వచ్చేసి తెలంగాణలో దాదాపు 37 లక్షల మంది రైతులైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పొందారు. ఇకపై రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో మే 31వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే రైతులకి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అనేది అందియడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదైనా సరే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదలై బయటకైతే వస్తున్నాయి కాబట్టి ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా డబ్బులు అయితే వస్తున్నాయండి. కొంతమందికి 4 ఎకరాలు ఉన్నాయి, అలాగే 5 ఎకరాలు వచ్చాయి కదా. సో ఈసారి వచ్చేసి అందరికీ కలిపి అయితే ఇస్తున్నామని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు వచ్చాయని మనలతో చాలామంది చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా friends, thank you for watching. జై హింద్.